వైవిధ్యమైన కథలను ఎంచుకుంటూ కెరియర్లో ముందుకు సాగుతున్నారు హీరో నందమూరి కళ్యాణ్ రామ్. బింబిసార సినిమాతో తన కెరియర్లోనే సాలిడ్ హిట్ కొట్టిన కళ్యాణ్ రామ్ ఆ తరువాత నుంచి మరింత జాగ్రత్తగా కథలు ఎంచుకోవడం ప్రారంభించారు. అయితే తన చివరి చిత్రం అమిగోస్ బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయింది. ప్రేక్షకుల అంచనాలు అందుకోవడంలో తడబడింది. దీంతో బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఈ క్రమంలో హిట్ కొట్టాలని బలంగా నిర్ణయించుకున్న కళ్యాణ్ రామ్ డెవిల్ అంటూ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాలో ఆయన బ్రిటిష్ ఏజెంట్గా వైవిధ్యమైన పాత్రలో నటిస్తున్నారు. డిసెంబర్ 29న ఇయర్ ఎండ్లో డెవిల్ థియేటర్లలో విడుదల కానుంది. దీంతో ప్రమోషన్ కార్యక్రమాలతో బిజీగా ఉన్నారు కళ్యాణ్ రామ్. వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమా గురించి ఎన్నో ఆసక్తికర అంశాలను వెల్లడిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా కళ్యాణ్ రామ్ ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారాయి. ఏపీ రాజకీయాలపై కళ్యాణ్ రామ్ చేసిన వ్యాఖ్యలపై నెట్టింట పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇంటర్వ్యూలో భాగంగా 2024 ఎన్నికల్లో మీ మద్దతు ఎవరికి అని యాంకర్ ప్రశ్నించినప్పుడు కళ్యాణ్ రామ్ దీర్ఘంగా కాసేపు ఆలోచించి దీని గురించి ఫ్యామిలీగా తాను ఎన్టీఆర్ కలిసి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. సినిమా వేరు, రాజకీయం వేరు, కాబట్టి ఫ్యామిలీతో చర్చించి ఓ నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దీనిపై రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ సాగుతోంది. ఇప్పటికే తారక్కి నందమూరి ఫ్యామిలీకి కాస్త గ్యాప్ ఉందనే ప్రచారం కూడా ఉంది. ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు జూనియర్ స్పందించిన తీరుపై ఎలాంటి ట్రోలింగ్ జరిగిందో తెలిసిందే. ఇక తాజాగా కళ్యాణ్ రామ్ వ్యాఖ్యలు కూడా అలానే వైరల్ అవుతున్నాయి. ఇక ఎన్టీఆర్ తనకు మధ్య ఉండే బాండింగ్ గురించి మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు కళ్యాణ్ రామ్. తారక్ తాను జీవితాంతం అన్నదమ్ముల్లానే ఉంటామని, తమ బంధాన్ని ఎవ్వరూ విడదీయలేరని అన్నారు. డెవిల్ సినిమా గురించి జూనియర్ ఎన్టీఆర్ సోషల్ మీడియాలో ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదని, అన్నదమ్ముల మధ్య విభేదాలు రావడం వల్లే ఇలా చేస్తున్నారంటూ రూమర్లు వస్తున్నాయి. దీనిపై మీ స్పందన ఏంటని ఇంటర్వ్యూలో కళ్యాణ్ రామ్ను ప్రశ్నించారు యాంకర్. అందుకు ఆయన స్పందిస్తూ తామిద్దరం జీవితాంతం అన్నదమ్ములమే అని, తమ బంధానికి కొలమానం ఒక ట్వీట్, ఒక ఈవెంట్కు రావడమని ఎవరైనా అనుకుంటే మాత్రం మొదట ఆ ఆలోచనను